నా పేరు అమీర్ హంజా, మినర్వా ట్రేడర్స్ వాళ్ళ. మేము ఈరోజు సాయంత్రం నాలుగు డెబ్బైకి ఎర్రపల్లి దాదాపు అతను ఫోన్ చేసి ముక్తారన్న ఆఫీస్ అన్నం అన్న క్యాంటీన్ దగ్గరికి రా మాట్లాడాలని చెప్తే నేను క్యాజువల్గా పోయినాను, దేని గురించి మాట్లాడాలని. పోగానే ముక్తారు ఆడ సురేష్ నాయుడు, లింగారెడ్డి ముగ్గురు ఉన్నారు. ముక్తార్ని పిలిచి నమస్తే నాన్న చెప్పాలకు నా కాలర్ పట్టుకుని నన్ను లోపల ఈడ్చుకుంటూ పోతా కొట్టుకుంటా వాళ్ళ అభ్యర్థులు అంతా ఎందుకు నా ఏమైంది నా చెప్పు కొంచెం చెప్పి నాకు ఏమైనా చేయండి అన్న అంటే, కొడుకా నువ్వు వైఎస్ఆర్సీపీలో అంతా యాక్టివ్గా తిరుగుతావా తెల్లవారులు, నీకు ఎప్పటి నుంచో మేము సాయం చేస్తున్నాము, మీకు రోడ్డు వేపించినాము, మీకు పోల్స్ వేపించినాము, అవన్నీ మర్చిపోయి నువ్వు మమ్మల్ని వదిలేసి వాళ్ళ దగ్గర తిరుగుతావా, ఏ నా కొడుకు వస్తాడు రమ్మని, ఇప్పుడు కొడుకా ఈయన్ని చంపి ఈయన్ని పూడ్చిపెడతాం నీకు నువ్వు అనుకుంటున్నావేమో అని చెప్పి నా దగ్గర ఉండే నాకు ఇంటికాడ మనుషులు పెట్టి మనుషులు పంపించి నా నా కార్లు నా డాక్యుమెంట్స్ అన్ని తెప్పించి నన్ను భయభ్రాంతులు చేసి నా నాకు ఎట్లంటే అట్లా నోటుకొచ్చినట్టు తిట్టి కొట్టి నన్ను సంపుతానని బెదిరించి నన్ను ఇట్లా నా జీవితంలో జరగని అన్ని చేసి నా మీద నా లైఫ్లో ఎప్పుడు జరగలేదు, నా నేనేం చేయలేదు నా మిమ్మల్ని ప్లీజ్ నా అంటే నన్ను నువ్వు బతకనిస్తావు అనుకుంటున్నావాను, నీ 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 నాయకులు ఎవరెవరు వస్తారో పిలుచుకుని రాపరా, నువ్వు చాంద్ భాషకు అంత ఎందుకు ఈ పని ఇస్తున్నావు, ఏం చేస్తారా నీకు వాడు జెండాలు కడతారా మీరు కొడుకలారా ఇంటికాడ అని చెప్పి నన్ను తిట్టి కొట్టి ఇట్లా ఈ ఈ పరిస్థితి ఇచ్చి నన్ను చంపుతామని చెప్పి నా కార్లు అవన్నీ జప్తు చేసుకున్నారు, నా ప్రాపర్టీ డాక్యుమెంట్స్ తీసుకున్నారు.
జెండాలు కడతారా?
అదే పరంగా కార్లు కొంచెం లెక్క ఉంది, అది కూడా సుమారు నాలుగు లక్షల వరకు ఆ లెక్క కూడా తీసుకుని లెక్క అడిగితే చంపుతాం కొడుక, ఈ మాట బయటకు పోతే నీ నీకు ఉండే జీవితం ఉండదని చెప్పి నన్ను బెదిరించి వెళ్ళిపోయినాడు.
కంప్లైంట్ ఇంటికాడ.
ఏడు నలభై పెట్టుకుని నన్ను హౌస్ అరెస్ట్ చేసి పది తొమ్మిది తొమ్మిది వరకు నన్ను బయటికి తీయకుండా బయటికి పంపకుండా నన్ను బెదిరిస్తూనే ఉన్నారు, కొడుతూనే ఉన్నారు అన్న వీళ్ళంతా అన్న క్యాంటీన్ లోపల.
అది అన్న క్యాంటీన్ అన్న క్యాంటీన్
మీరు ఒక్కరే ఉన్నారన్నా ఇంకెవరు ఉన్నారు?
నేను ఒక్కడే, నా నాకు తెలియదు ఇంత జరుగుతుంది. నేను నా జీవితంలో ఇట్లాంటి ఎప్పుడు చూడలేదు. మనం ఎక్కడ మనం ఎక్కడ నార్మల్ గానే బిహేవ్ చేస్తాము, మనకు ఇట్లాంటి ఇట్లా మ్యాన్ హ్యాండ్లింగ్ అనేది మాకు తెలియదు. నా జీవితంలో ఫస్ట్ టైం ఒక హ్యాండ్ నా మీద పడ్డం. నేను అసలు నా షాక్ అయిపోయినాను. ఫస్ట్ వాడు మ్యాన్ హ్యాండిల్ చేసి ముక్తారు, ఎందుకు కొడుతున్నావు నన్ను అంటే కూడా వినకుండా నువ్వు నా వాడు ఒకడు వస్తాడు ఖలీల్ గాడని, వాడు వచ్చి నువ్వు బస్సులలో తిరుగుతున్నావు, వైఎస్ఆర్సీపీ బస్సులలో తిరుగుతావు, కొడుక ర్యాలీలో తిరుగుతున్నావు, తెల్లవారులు వాళ్ళ వాళ్ళతో వాళ్ళతో ఎలక్షన్లో తిరుగుతున్నావు అని చెప్పి నన్ను తిట్టి తిట్టిన తిట్టు తిట్టకుండా కొడుతున్నా తిట్టి కొడుతున్నారు నా వాళ్ళు.
ర్యాలీ. ఎవరన్నా ఆపడానికి ప్రయత్నం చేయరు.
ఎవరు అందరు కొట్టిన వాళ్ళేనా, నాకు ఎవరు లేరు కాబట్టి నేను మర్యాదగా నిలబడినా, ఏమన్నా కొట్టన్నా ఏమన్నా సంపట్టి నేనేం చేయలేని చెప్పి నిలబడిపోయాను. నేను షాక్లో వెళ్ళిపోయాను. నేను చెప్పాను అన్న, వాళ్ళు నా కారు నా డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసుకుని నా నా లెక్క తీసుకుని కారులోంచి నన్ను పో, ఏడికి పోతావు పో కొడక, నువ్వు చచ్చిపో అని చెప్పి పంపించారు.
ఎట్లా బయటకు వచ్చారు వాళ్ళు?
పేరు ఏమైనా చెప్పగలరా?
ఇప్పుడు ఎంతమంది
వాళ్ళు నాకు తెలిసినంత వరకు వాళ్ళ వాళ్ళ మేము తెలుగుదేశంలో ఎప్పుడు తిరగలేదు. నా వాళ్ళ పేర్లు నాకు కొన్ని కొన్ని గుర్తున్నాయి. ఒకడు ఎవరో లెజెండ్ అంట, ఒకడు ఖలీల్ అంట, ఇంకోటి వచ్చి వైఎస్ ముక్తారు, ఇంకా ఇద్దరు ముగ్గురు, వాడు డాక్టర్ గౌస్ అనే అతను ఒకడు, వాని కొడుకు ఆజాద్ అని, వాడైతే ఏం కట్టెలతో కొట్టున్నాడు నాకు ఆజాద్ గాడు. నీ అమ్మ నీ అమ్మ నీ అక్క అని తిడుతున్నాడు వాడు ఆజాద్ గాడు.
గాయలయ్యారు?
కొడక ఏం తిరుగుతారు పార్టీలో అని చెప్పి తిడుతున్నాడు. నా ఎర్రబల్లి దాదాపు నాకు ఫోన్ చేసి పిలిపించి అక్కడి నుంచి నా మీద అటాక్ చేశాడు నా వీళ్ళంతా.
ఎంతమంది మీద ఫిర్యాదు?
కేసు ఎంతమంది మీద పెట్టారు?
కేసు ఒక ఎనిమిది మంది మీద ఉంటుంది అన్న, పది మంది లోపల నాకు పోతున్నాం నా.
హాస్పిటల్లో పోయించాను. ఈ కేసులో మీకు అండగా నిలబడింది ఎవరన్నా?
నాకు నా దేవుడు బంగారు సాయం చేస్తున్నాను.
ఈయన మా బ్రదర్ అండి. నమస్కారం అండి. మేము ప్రొద్దుటూరులో మైనారిటీస్ అండి. మినర్వా టైర్స్ అంటే తెలియని వాడు లేడు. మాది పెద్ద ఫ్యామిలీ. మాకు ఈ రోజు వరకు ప్రొద్దుటూరులో వీళ్ళు చెడ్డ చేసినారు, వీళ్ళు దౌర్జన్యం చేసినారు, వీళ్ళు తప్పుడు పని చేసినారని మా చరిత్ర లేదు. మేము చాలా గౌరవస్తులము, చాలా దైవభీతి ఉన్న మనుషులం మేము. మేము ఓ టైర్ బిజినెస్లో ఓ కాలం నుంచి మా నాన్నగారు మినర్వా ఇమామ్ హుసేన్ అంటే ప్రొద్దుటూరులో తెలియని వాడలేదు. ఇట్లాంటి ఫ్యామిలీలో పుట్టిన మేము చేసిన తప్పండి, ఒకటే తప్పు చేసినామండి. మేము వైఎస్ఆర్సీపీలో తిరిగినాం, ఆ పాపం చేసినామండి. మేము మైనారిటీస్లో పుట్టినాము. మైనారిటీ లీడర్ అంటాడు ఆయన. మైనారిటీకి ఇచ్చే గౌరవమా? ఎట్లా చేతులు పెట్టుకొని దండం పెడతాడండి మైనారిటీస్ కాడిపోయి ఆయన? ఎట్లా పెడతాడు దండం? ఏమో పెడతాడు? డబ్బు లేకుండా కొట్టడము, ఏం డబ్బులు లేదు, ఏం లేదు, పంచాయతీ లేదు, మనుషులు పిలిపించి కొట్టడం ఏంటండి అసలు? మా జీవితంలో మేము చేసిన పొరపాటు అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ తిరిగినాం. నేను తోటి మైనారిటీ సహోదరులకు చేతులు ఎత్తి దండం పెడుతున్నా, అయ్యా మీరు ఎవరు వైఎస్ఆర్ పార్టీలు తిరగాకండి, ఇలా ఇట్లా ఇట్ట గతి అవుతుంది, ఇట్ట గతి అవుతుంది అయ్యా, తిరగాకండి.
టీడీపీకి జై అంటే బతుకుతారు మీరు ప్రొద్దుటూరులో. వైఎస్ఆర్సీపీ జెండా పెడితే మీ గతి ఎంత ఇదే అని చూపించాడు ఆయన ట్రయల్ బేసిస్ మీద. ఏం చేసినామండి ముక్తార్ గారు మీకు మేము ఏమన్యాయం చేసినామండి? చిన్న విషయం అది, చిన్న విషయం మాట్లాడుతూ పోయేదానికి ఇట్లా కుట్టి చంపుతారా? చంపండి,
రూమ్ లో వేసి లాక్ చేస్తా అంటారు.
లాగ్లో చేసి చంపి ఇక్కడ పూడుస్తా ఉంటారా? వీటి ఏం పాపం చేసినామండి మేము? మా ఫ్యామిలీ ఎట్లాంటిదో చిన్న పిల్లని అడిగితే చెప్తారండి. మైనార్టీస్ లో పుట్టిన మైనార్టీ లీడర్ అంటావు నువ్వు, ఏం లీడర్ అయ్యా? మనుషులు ఇట్లా కొట్టావా నువ్వు? ఏం లీడర్ అయ్యా నువ్వు?
వాళ్ళ మనుషులందరూ కలిసి అందరు కలిసి కొడుతున్నారు.
ఇంత దౌర్జన్యం ఏంటండి? నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నానండి, దయవుంచి వైఎస్ఆర్సీపీలో ఎవరు తిరగాకండి, ప్రాణహాని ఉందండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ లో తిరిగితే చంపేస్తామని వాళ్ళకి మెసేజ్ ఇచ్చినారు మాకు. రేపటి నుంచి మేము పోవాలంటే కూడా భయం వేస్తుంది మాకు, మా ప్రాణానికి హాని ఉంది, మమ్మల్ని చంపాలని కూడా వెనకాలంటే వాళ్ళు. మేము చేసిన తప్పు ఏం లేదండి, మమ్మల్ని అన్యాయంగా పిలిపించి కొట్టి ఇంత మంచి ఫ్యామిలీలో పుట్టి మా జీవితంలో ఎవరితో మేము పోట్లాట పెట్టుకోలేదు, మా రికార్డ్ ఎక్కడ క్రిమినల్ రికార్డ్ లేదు మాకు. అట్లాంటిది మమ్మల్ని పిలుచుకొని పోయి కొట్టి అన్న క్యాంటీన్లో అన్నం పెడతారా మీరు? కొట్టారండి.
పట్నీకి పెట్టుకున్నారు. అది
నేను సురేష్ నాయుడు గారిని కూడా అడుగుతున్నా, మీరు ఇప్పుడు అన్నా క్యాంటీన్ పెట్టింది దౌర్జన్యం గుండాగిరిగా లేకుంటే మీరు అన్నం పెట్టడానికా? నా స్ట్రైట్ క్వశ్చన్. నేను పార్టీ పరంగా మాట్లాడడం లేదు, మానవత్వంగా మాట్లాడుతున్నా నేను. ఏం తప్పు చేసినామండి మేము? అన్నా క్యాంటీన్లు పిలిచి అన్నం పెట్టండి, బోర్డు పెట్టుకుంటున్నారే రెండు వందల రోజులని, అదే మీరు చేసేది? మీరు బోర్డు కాదండి పెట్టాల్సింది, మనిషిని మనిషిలా చూడండి. మీరు సామాన్య ప్రజలు కొడతారా, చంపుతారా, బండ్లు లాకపోతారు ఇంట్లో కాడికి పోయి, డాక్యుమెంట్లు లాకపోతారా? ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? రేపు పొద్దున్న ఈ టీడీపీ ప్రభుత్వం వస్తే మీరు ఏం చేస్తారు? ఇట్లా చంపుతారా మనుషుల్ని? మీకు అడ్డం వచ్చిన చంపుకుంటూ పోతారా మీరు? మీరు ఏం మొహం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నారు? నేను సాటి ముస్లిమ్స్ అందరిని అడుగుతున్నా, మీ ఇళ్ళ కాడికి ఓటొస్తే అన్న మమ్మల్ని కూడా కొడతావా అన్న వైఎస్సీపీలో కొట్టున్నా అడగండి అన్న గారిని. మా అన్న వైఎస్ ముక్తార్ గారిని అడుగుతున్నా నేను స్ట్రైట్ క్వశ్చన్. ఏం తప్పు చేసినామన్నా నిన్ను, మేము ఏం చేసినామన్నా? మేము తప్పు చేసింది ఒకటే, పార్టీలో పోయినాం, ఏం పాపం చేసినామన్నా? నీకు ఏం నష్టం చేసినామన్నా మేము?
స్వేచ్ఛ లేదు మాకు.
ఇంటికాడికి ఎవరన్నా ఆయన దండం పెడితే, సహోదరులారా, ముస్లిం సహోదరులారా మీరు అడగండి, అయ్యా పొరపాటున నేను వైఎస్ఆర్ సిపి జెండా పట్టుకున్నా, మా ఇంటి పక్కన ఎవరైనా జెండా కట్టినా, పొరపాటున ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారితో తిరిగినా, బంగారెడ్డి గారితో తిరిగినా, మాకు ఇష్టం వచ్చిన పార్టీలో మేము పోయినా మీరు తంతారా అండి అని మా సహోదరులందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, అడగండి అన్ని. ఆ పెద్ద మనిషిని మహానుభావుని అడగండి, మా అన్నగారు వైఎస్ ముక్తార్ గారిని అడగండి.